ఈరోజు వాక్య ధ్యానం. సద్బోధకుడు. ఒక అధికారి ఆయనను చూచి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలనని ఆయనను అడిగెను. లూకా సువార్త 18:18. తాము లోకములో బ్రతకటానికి మరియు ఇతరులు బ్రతకడానికి బోధించిన వారు అనేకులు ఉన్నారు. అలాంటి వారిని గురువులను చేసుకున్న విద్యార్థులు ఉన్నారు. కానీ సద్బోధకుడైన యేసు తన జీవితాన్నే పాఠంగా చూపించాడు. ఆయన జీవించిన జీవన విధానాలను పాటించాల్సిందిగా శిష్యులను కోరాడు. ఆయన చెప్పిన పాఠాల పట్ల ఆసక్తి కలిగి ఆయన జీవన విధానాల పట్ల నిర్లక్ష్య ధోరణి కలిగిన వారిని తన శిష్యులను చేసుకొనలేదు. విద్యార్థికి గురువు చెప్పే పాఠాలు కావాలి, కానీ గురువు జీవితం అవసరం లేదు. కానీ గురువు జీవితాన్ని ప్రతిబింబచేసేవాడే శిష్యుడు. యేసు నిత్యజీవాన్ని గురించి బోధించిన సద్బోధకుడు మాత్రమే కాదు, ఆయనే నిత్యజీవము ఇచ్చే దేవుడు. ప్రార్థన. పూజ్యుడైన ఓ యేసు, నిత్య జీవాన్ని గురించి బోధించి, బోధించిన విధంగా జీవించి మాకు మాదిరి చూపిన మీకు మా ప్రణామములు. ఆమేన్. నేటి సూక్తి: నిత్య జీవాన్ని గురించి బోధించిన యేసు సద్బోధకుడు మాత్రమే కాదు, ఆయనే దేవుడు.